జనరల్ అసిస్టెంట్ సర్ఫేస్ పోస్టులలో వేజ్ ప్రొటెక్షన్ కల్పించాలని సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి సింగరేణి యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడుతూ సింగరేణిలో జనరల్ అసిస్టెంట్ పోస్టులు సర్వీసులో ఉన్నాయని, అన్ని డిజిగ్నేషన్ల కార్మికులు అప్లై చేసుకోవచ్చని యాజమాన్యం సర్క్యులర్ జారీ చేసినట్లు తెలిపారు. అండర్ గ్రౌండ్లో జనరల్ అసిస్టెంట్ నుండి వివిధ కేటగిరీలో సుదీర్ఘకాలంగా పనిచేస్తున్న కార్మికులకు సర్ఫేస్ వస్తే ఇంక్రిమెంట్ కోతలు విధిస్తూ ఆర్థికంగా నష్టపరచడం సరైంది కాదని ఖండించారు.
ఇవాళ 65 మంది కార్మికులు నాకు శాతం అయితే లేదని రకరకాల జబ్బులతోటి మెడికల్ బోర్డు పెట్టుకుంటే ఇప్పటి వరకు 6 నెలలు అవుతుంది. వాళ్ళకు ఫిట్ ఇత్తలేరు, అన్ఫిట్ ఇత్తలేరు, జీతం ఇస్తలేరు. చాలామంది పిచ్చోళ్ళై రోడ్ల వెంబడి తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. నేను సీఎంఓ కానీ చైర్మన్ మేనేజ్ డైరెక్టర్ కానీ సూచించేది ఒకటే, మీ మధ్యలో ఏమన్నా అవినీతి కార్యక్రమాలు జరిగితే వాళ్ళని సస్పెండ్ చేయరు, ఇంక్రిమెంట్ కట్ చేయండి, వాళ్ళ బోనస్, వాళ్ళ గ్రాడ్యుయేట్ పెన్షన్ కట్ చేసుకోండి. కానీ కార్మికులు ఏం పాపం చేసింది అంటున్నా. చేతగాకపోయి బోర్డుకు పెట్టుకుంటే ఫిట్ అన్ఫిట్ చేయకుండా ఏదో డబ్బులు ఇచ్చిన పేరుతోటి అవినీతి కార్యక్రమాలు ఆఫీసర్ల మీద ఉంటే కార్మికులు ఎందుకు సతాయిస్తాను? ముందు వాళ్ళని బోర్డుకు పిలిచి వాళ్ళ స్థితిగతులు చూసి వాళ్ళ ఏం నిర్ణయం తీసుకుంటారో నిర్ణయం తీసుకొని వెంటనే ప్రకటించాలి. చాలామంది కార్మికులు, సీనియర్ కార్మికులు చివరి దశలో ఇంకో 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు రిటైర్ అయిన వాళ్ళు ఇట్లా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. సింగరేణి యాజమాన్యం ఈ మధ్యలో అన్ని కేటగిరీ కార్మికులకు సర్ఫేస్ జనరల్ మజ్దూర్ ఇస్తామని చెప్పి సర్క్యులర్ రిలీజ్ చేసింది. ఆ సర్క్యులర్లో అన్ని కొత్త కొత్త కొర్రీలు పెట్టింది. మేము సింగరేణి కార్మికుల పక్షాన సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ యాజమాన్యానికి సూచించేది ఒకటే, మీరు సీనియర్ కార్మికులందరూ కూడా వేజ్ ప్రొటెక్షన్స్ లేదని అందులో పొందుపరిచిండ్రు. కంపెనీ అవసరాల కోసం జనరల్ మజ్దూర్లను తీసుకునేటప్పుడు కాయకష్టం చేసి 30 సంవత్సరాలు పనిచేసి చెమటోడ్చి ఫేస్ వర్క్లో పనిచేసిన కార్మికుల్ని చేతగాకపోయి పెట్టుకుంటే ఆయన చివరి సర్వీసు 2-3 సంవత్సరాల సర్వీసు ఉన్నప్పుడు పెట్టుకున్న వాళ్ళందరికీ దాదాపు 10 నుంచి 30 వేల వరకు జీతం తగ్గిపోతూ ఉంది. దానివల్ల పెన్షన్ నష్టపోతాడు, గ్రాడ్యుయేట్ నష్టపోతాడు. ఆయనతోటే కాకుండా ఆయన భార్యకు కూడా పెన్షన్ తగ్గిపోయే పరిస్థితి ఉంది. అందుకని సీనియర్ కార్మికులు ఎవరికి కూడా జనరల్ మజ్దూర్ సర్ఫేస్ ఇస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా జీతం తగ్గకుండా వేజ్ ప్రొటెక్షన్ అని చెప్పి సిఐటి యాజమాన్యం డిమాండ్ చేస్తాం.